Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఇంట్లో గుడ్డు కూర, అన్నము, గుడ్లు ఉడకబెడుతున్నా. ఇలా టమోటాలు కట్ చేసుకోవాలా ముక్కలు ముక్కలుగా. ఇలా ఆనియన్స్ కట్ చేసుకోవాలా, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలా. గుడ్డు ఉడికినది ఫ్రెండ్స్, గుడ్డు కూర ఉడికినాకలా స్టవ్ ఆఫ్ చేసుకోవాలా. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా కోడిగుడ్డు ఉంది కదా, ఈ పైన తోలు మొట్టె అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఒకటి ఇలా ఒక్కొక్కటి ఇలా పగలగొట్టుకోవాలా. ఇలా పై తోలు తీసుకోవాలా ఫ్రెండ్స్ గుడ్డు కూర. స్టవ్ మీద ఇలా బౌల్ పెట్టుకోవాలా. కాస్త తగినంత ఆయిల్ బౌల్లో వేసుకోవాలా. తర్వాత గుడ్లు వేసుకోవాలా బౌల్లో. మూడు గుడ్లు, ఎన్నైనా గుడ్లు వేసుకోవచ్చు, ఎందుకంటే మూడు గుడ్లే నేను వేసుకున్నది. తర్వాత మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని గుడ్లు వేసుకోండి. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలా. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఫ్రై చేయాలా. ఇట తగినంత పసుపు వేసుకోవాలా. కరివేపాకు వేసుకోవాలా. తర్వాత గుడ్డు ఒక సైడు చిన్న బౌల్లో తీసుకొని బౌల్లో వేసుకోవాలా. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అలా బౌల్లో వేసుకొని బాగా ఫ్రై చేయాలా. ఇట్లా టూ త్రీ ఫైవ్ టైమ్స్ ఇట్లా బాగా కలితిప్పాలా, షేక్ చేయాలా.
ఇట్లా బాగా ఉడుకుతుంది. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలా. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ దీంట్లో వేసి వేసినాము. ఇట్లా బాగా కలితిప్పాలా ఫ్రై అయ్యేంత వరకు. ఇలా ప్రతిరోజు మీ ఇంట్లో చేసుకోండి. నేను కూడా ఈరోజు మా ఇంట్లో ట్రై చేస్తున్నాను గుడ్డు కూర, దాంట్లో అన్నము. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. తర్వాత టమోటా టమోటాలు కట్ చేసుకున్న ముక్కలు టమోటాలు బౌల్లో వేసుకోవాలా. ఇలా బాగా ఫ్రై మాదిరి కలదిప్పాలా ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్. టమోటాలు వేసుకోవాలా, ఆనియన్ వేసుకోవాలా, పచ్చిమిర్చి వేసుకోవాలా, కరివేపాకు వేసుకోవాలా, తాలింపు గింజలు వేసుకోవాలా, తర్వాత ఆయిల్ వేసుకోవాలా. ఇలా చేసుకొని ఫ్రై చేసుకోవాలా. గరం మసాలా వేసుకోవాలా, తర్వాత కారం వేసుకోవాలా, తర్వాత ఉప్పు సాల్ట్ వేసుకోవాలా. వేసుకొని ఇలా కల తిప్పుకోవాలా బాగా. ఇలా బాగా గుజ్జు చేసుకోవాలా. ఒక గుడ్డు పగిలిపోయినది, అందుకే ఈ గ్రేవీలో గుడ్డు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, గుడ్డు కూర అంటే ఇష్టం లేని వారు ఎవ్వరుండరు చెప్పు. ఈ దేశంలో, ఈ రాష్ట్రాల్లో అందరికి ఇష్టమే గుడ్డు కూర అంటే. కాబట్టి ప్రతిరోజు గుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి. డైలీ ఒకటో రెండు గుడ్లు తినండి, ఆరోగ్యంగా ఉండండి, జీవించండి. ఇలా చేసుకున్నాక కలితిప్పుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గుడ్డు మూడు గుడ్లు వేసినాను. చూడండి ఫ్రెండ్స్, తగినంత వాటరు.
తగినంత నీళ్ళు వేసుకోవాలా, తగినంత వాటర్ వేసుకోవాలా. ఇలా బాగా ఉడుకుతుంది. ఒక పది నిమిషాలు బాగా ఉడకబెట్టుకొని చేసుకుంటే అక్కడికి అయిపోతుంది, రెడీ అయిపోద్ది గుడ్డు కూర. దాంట్లోకి వైట్ రైస్, తెల్లన్నం. మూత పెట్టుకోవాలా.
ఫైనల్లీ లాస్ట్కి అన్నము గుడ్డు కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎప్పుడన్నా ఇంట్లో ఒంటరిగా ఉంటే ఇలా గుడ్డు కూర చేసుకొని తినండి, ఎవరు హెల్ప్ లేకుండా. మేము చేసినాం, మేము చేసేటట్టు చేసుకోండి.